హలో అండి, అందరికీ నమస్కారం. మన Sreedevii Giridhar ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు రీడింగ్ మనము మీ ప్రాబ్లమ్స్కి, మీ ఎనీ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఆ యూనివర్స్ నుంచి ఏం వస్తుంది అనేది ఇప్పుడు తెలుసుకుందామండి. అలాగే మీ సిచ్యుయేషన్కి ఏవైనా PERSONAL READING కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో నా నెంబర్ పెట్టాను, డీటెయిల్స్ పెట్టాను. చూసి నిదానంగా చదివి నాకు మెసేజ్ చేయండి, వాట్సాప్ మెసేజ్ చేయండి. దయచేసి కాల్స్ చేయొద్దు. అలాగే మీకు ఇంకా ఈ రీడింగ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇటువంటి సిచ్యుయేషన్స్ ఉండే మీ ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ వీడియోస్ని షేర్ చేయండి. ఫస్ట్ టైం కానీ మీరు చూస్తూ ఉంటే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు ఈ వీడియోస్కి కనెక్ట్ కావాలి అంటే మీరు ఏదో ఒక విధంగా బాండింగ్ అనేది ఉండాలి, కనెక్ట్ అనేది కావాలి అండి. అంటే ఎనర్జీస్ కనెక్ట్ కావాలి అంటే లైక్ చేయడము, షేర్ చేయడము, కమెంట్ చేయడము ఇలాంటివి చేయాలి. సో అప్పుడు మన వీడియోస్కి మీరు మీ ఎనర్జీస్ కనెక్ట్ అవుతూ వస్తాయి. సో ఈరోజు మనము ఈ వీడియో రీడింగ్ యూనివర్స్ మీ సమస్యకి, మీ ప్రాబ్లమ్స్కి ఎటువంటి సొల్యూషన్స్ ఇస్తోంది, ఎటువంటి మెసేజ్ పంపిస్తోంది అనేది ఇప్పుడు మనము ఆ యూనివర్స్ని అడుగుదామండి. యూనివర్స్ ప్లీజ్ మన వ్యూవర్స్కి, మన సబ్స్క్రైబర్స్కి మంచి మెసేజ్ పంపించు, మంచి సొల్యూషన్స్ పంపించు. ఇది ఒరాకిల్ కార్డ్స్, ఏంజల్స్ గైడెన్స్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు తెలుసుకుందాము. మీరు ఈ రీడింగ్ చూసే ముందు ఒక్క నిమిషం మీ నేము, డేట్ ఆఫ్ బర్త్ మనసులో అనుకోండి. మీ ఇష్ట దైవాన్ని మనసులో ధ్యానించుకొని తర్వాత వీడియో చూడండి, ఓకేనా? ఓకే యూనివర్స్ ప్లీజ్ ప్లీజ్ పంపించు నా కలెక్టివ్స్, నేను తీసే ఈ కార్డ్స్ నుంచి, ఈ కలెక్టివ్స్ నుంచి మంచి మెసేజ్ రావాలి. మన వ్యూయర్స్, సబ్స్క్రైబర్స్ హ్యాపీగా ఆనందంగా ఉండేటట్టు మెసేజ్ను పంపించు, ఓకేనా? చూస్తాము. ఓకే, 2. సో 3 కార్డ్స్ తీసాను. ఓకే, సో ఇప్పుడు చూద్దామండి ఎటువంటి మెసేజ్ ఆ యూనివర్స్, ఆ భగవంతుడు పంపించాడు మీకు. The lovers. Okay, first కార్డే the lovers వచ్చిందండి. 6.
అందరి 6 మాత్రం నెంబరు చాలా బాగా అందరికీ మంచి ఎస్ కార్డు, తర్వాత మంచి నెంబరు, వీనస్ నెంబరు. అంటే ఒక విధమైన లైఫ్లో హ్యాపీనెస్ని చూపించే నెంబర్ అండి ఇది. నెంబర్ న్యూమరాలజీ పరంగా వీనస్ అంటే నెంబర్ అంటేనే ఒక 6 నెంబర్ అంటేనే ఒక రకంగా ఇన్ఫినిటీ నెంబర్, అంటే ఏదైనా మీకు సక్సెస్ అవుతుంది అని చూపించేది. సో ఫస్ట్ కార్డే మీకు లవర్స్ అని వచ్చింది. సో the lovers వచ్చింది. సో ఇక్కడ ఏమి ఇచ్చినారు? Make choices from your heart, deeply emotional commitments, the power of love. So మీకు మీ Relation అనేది గట్టిపడుతుందండి. ఒకవేళ మీ Relation గురించి మీరు ఈ రీడింగ్ చూస్తూ ఉంటే నా Relation ఎలా ఉంటుంది, లేకపోతే నేను అనుకోండే పర్సన్ నా లైఫ్లోకి వస్తాడా, లేకపోతే నేను అనుకోండే వ్యక్తినే నేను మ్యారేజ్ చేసుకుంటానా, లేకపోతే ఆ పర్సన్ నన్ను హ్యాపీగా చూసుకుంటాడా, అంటే మా ఇద్దరి బాండింగ్ ఎలా ఉంటుంది, నా లైఫ్లోకి వచ్చే పర్సన్ ఎలా ఉంటాడు, అతని ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, ఇలా చాలా మనసులో చాలా డౌట్స్ ఉంటాయి. చాలా ఏవేవో డౌట్స్ వస్తూ ఉంటాయి, చాలా కోరికలు ఉంటాయి. ప్రతి ఆడపిల్లకి కానీ లేకపోతే మగ పిల్లవాడికి కానీ ప్రతి ఒక్కరికి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళ పార్ట్నర్ గురించిన కోరికలు కానీ ఆశలు కానీ వాళ్ళ ఒక ప్లాన్ అనేది వేసుకుంటారు. ఎలాంటి వాళ్ళ లైఫ్లోకి రావాలి, ఎలాంటి లైఫ్ వాళ్ళకి ఉండాలి అనేది అనుకుంటూ ఉంటారు కదా. సో అలా అనుకునే వాళ్ళకి ఇది ఎస్ కార్డ్ అండి. ఎస్, మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ చాలా మంచి పర్సన్, మంచి వ్యక్తి వస్తాడు, హ్యాపీగా మిమ్మల్ని చూసుకుంటాడు. Make choices from your heart. మీరు అంటే మీ హార్ట్ నుంచి మీరే చాయిసెస్ ప్రిపేర్ చేసుకోవచ్చు. మీ చాయిసెస్ మీ హార్ట్ నుంచి మీ మనసులో నుంచి మీకు అనేకమైన చాయిసెస్ అనేవి వస్తాయి. Deeply emotional commitments. So మీరు ఎలాంటి కమిట్మెంట్స్ ఉంటాయంటే మీ ఇద్దరి మధ్య అంత డీప్గా ఉండే కమిట్మెంట్స్, అంత డీప్ కనెక్షన్స్ ఉంటాయండి మీ ఇద్దరి మధ్య. చాలా మంచి బాండింగ్ ఉంటుంది మీకు. ఆర్కాంజల్ రేఫెల్ సపోర్ట్గా ఉన్నారు. సో అట్లాంటి బాగా మీకు నెంబర్ 6 అంటేనే మంచిగా లైఫ్లో ఎన్ని అబెండెన్స్ అనేది బాగుందండి మీకు. అదృష్టం అనేది బాగుంది, లక్ అనేది ఉంది మీకు. సో మీ లైఫ్లోకి లక్ అనేది వస్తుంది, అదృష్టం అనేది వస్తుంది. మీ పర్సన్ మీకు ఎప్పుడూ మీకు తోడుగా ఉంటాడు. సో వాళ్ళతో మీ Connection అనేది చాలా డీప్గా ఉంటుంది. The power of love, మీ ప్రేమ అనేది అంత పవర్ఫుల్గా ఉంటుంది, అంత ఎనర్జెటిక్గా ఉంటుంది, అంత ప్యూర్గా ఉంటుంది. ఎనీథింగ్ అంటే ప్యూరిటీ, స్వచ్ఛమైన ప్రేమ ఉంటుంది మీ ఇద్దరి మధ్య. సో మీ బాండింగ్ అనేది చాలా మంచి బాండింగ్ అండి. Relation అనేది, మీ లవ్ Relation బాండింగ్ చాలా బాగుంటుంది. మీరు అనుకోండి పర్సన్, మీరు మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ మీతో చాలా బాండింగ్గా ఉంటాడు, మీతో అన్నీ షేర్ చేసుకుంటారు, వాళ్ళ థాట్స్ షేర్ చేసుకుంటారు, వాళ్ళ ఐడియాస్ షేర్ చేసుకుంటారు. మీ లైఫ్లోకి అంత బాగా అంటే ఆనందం అనేది వస్తూ ఉంది. సో నెక్స్ట్ చూసుకుంటే ఫోర్ ఆఫ్ మైకెల్ చూడండి, four of Michael. So insights that come from quiet meditation, the need for more sleep or time off, seek relief from stress. So ముందంతా కూడా ఇది చూసుకుంటే మీకు చాలా అలసిపోయినారండి, మీరు లైఫ్లో చాలా అలసిపోయినారు, స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. అంటే జాబ్ విషయంలో కావచ్చు, హార్డ్ వర్క్, జాబ్ టెన్షను, ప్రొఫెషన్లో ఏదైనా సాఫ్ట్వేర్ జాబ్స్ అట్లా చేసే వాళ్ళైతే చాలా ఎక్కువగా పని ఉంటుంది. సాఫ్ట్వేర్ కంపెనీస్లో ఉండే వాళ్ళకి నైట్ నిద్ర ఉండదు, అలసిపోతారు, ఆ టెన్షన్, వర్క్ టెన్షన్ ఎక్కువ ఉంటుంది, ప్రాజెక్ట్స్ కంప్లీట్ చేయాలి, లేకపోతే మీకు ఇచ్చిన టార్గెట్ కంప్లీట్ చేయాలి, అలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది. సో అప్పుడు మీరు ఏమనుకుంటారంటే చాలా స్ట్రెస్ ఫీల్ అవుతారు. మీకు ఇచ్చిండే టార్గెట్ కంప్లీట్ చేసి తర్వాత మీరు మీకు ఏదైతే మీరు సాధించాలి అనుకుంటారో అది సాధించి అంత అయ్యేసరికి మీకు చాలా స్ట్రెస్, అంటే చాలా అలసిపోతారు. ప్రొఫెషన్లో కావచ్చు, లేకపోతే బిజినెస్లో కావచ్చు, అట్లా. Insights that come from quiet meditation. మీకు ప్రశాంతత అనేది కావాలండి, మీ మైండ్కి ప్రశాంతత అనేది కావాలా, మైండ్లో రిలాక్సేషన్ అనేది కావాలా, దానికి మీరు మెడిటేషన్ బెస్ట్ థింగ్. మెడిటేషన్ చేస్తే చాలా మంచిది. The need for more sleep or time off. So మీరు ఇప్పుడు రెస్ట్ తీసుకునే టైము అంటే ప్రొఫెషన్లో కానీ జాబ్లో కానీ మీరు కొంతకాలం లీవ్ పెట్టేసేసి హాయిగా ఒంటరిగా ఎక్కడైనా ప్రశాంతంగా ఎక్కడైనా మంచి ప్లెజెంట్ ప్లేస్కి వెళ్ళి అక్కడ మెడిటేషన్ చేసుకుంటూ బాగా నిద్రపోతూ హాయిగా రెస్ట్ తీసుకుంటూ ఉండాల్సిన టైం అండి. ఇప్పుడు చాలా అలసిపోయినారు మీరు. సో మీరు అలా తీసుకుంటే మీరు మళ్ళీ రీఛార్జ్ అవుతారు, రిఫ్రెష్ అవుతారు, మళ్ళీ రీఛార్జ్ అయ్యి యాక్టివేట్ అయిపోతారు. Seek relief from stress. So అప్పుడు మీకు స్ట్రెస్ నుంచి రిలీఫ్ అనేది వస్తుంది. ఇప్పుడు మీరు కొంచెము చాలా, కొంచెం కాదు చాలా అలసిపోయినారు, కొద్దిగా రెస్ట్ తీసుకునే టైము అనేది ఇప్పుడు వచ్చింది. తీసుకుంటేనే మీకు బెటరు. ఎందుకంటే మీరు మీ థింకింగ్లో కూడా మార్పు వస్తుంది. ఆలోచనలు అంటే స్ట్రెస్లో ఉన్నప్పుడు కానీ, చాలా టెన్షన్లో ఉన్నప్పుడు కానీ మీరు నిర్ణయాలు సరిగా మంచి నిర్ణయాలు తీసుకోలేరు, సరైన డెసిషన్స్ తీసుకోలేరు. మైండ్కి రిలాక్సేషన్, మైండ్కి రెస్ట్ లేకపోతే మనం ఏది సరిగా చేయలేం. కాబట్టి తప్పకుండా మీరు రిలాక్స్ అయ్యే టైం ఇది. తప్పకుండా మీరు రిలాక్స్ కావాలి అంటే తప్పకుండా ఇప్పుడు మీరు కొద్దిసేపు టేక్ ఆఫ్ తీసుకోవాలా, టైం ఆఫ్ తీసుకోవాలి. సో ఇప్పుడు మీరు స్లీప్ని బాగా ఎంజాయ్ చేయాలంటే బాగా నిద్రపోవాలి, బాగా రెస్ట్ తీసుకోవాలి. అప్పుడే మీకు రిలీఫ్ అనేది వస్తుంది స్ట్రెస్ నుంచి. సో అలా మీరు కొద్దిగా మైండ్కి రిలాక్సేషన్ ఇవ్వాలండి. కళ్ళకి ఇవ్వాలి, మైండ్కి ఇవ్వాలి, బాడీకి, ఫుల్ బాడీకి రెస్ట్ అనేది ఇవ్వాలి. రిలాక్సేషన్ అనేది ఇస్తేనే అప్పుడు మీకు అన్నీ మళ్ళీ బాగా అన్నీ అంత కూల్గా యాక్టివ్గా ఉంటారు, హ్యాపీనెస్ అనేది వస్తుంది. ఇక్కడ చూసుకుంటే 2 ఆఫ్ రాఫెల్ చూడండి, ఇక్కడ మళ్ళీ Relation గురించి వచ్చింది. సో ఫస్ట్ది Relation, సెకండ్ది Relation. సో ఇక్కడ 2 ఆఫ్ రాఫెల్ అంటే మీకు two hearts dedicated to creating something wonderful, kindred spirits, don't give up on those you love. ఇక్కడ కూడా మళ్ళీ లవ్ గురించి వచ్చిందండి, love and relation bonding. So మీకు మీ లైఫ్లోకి మీ పర్సన్ రాబోతున్నారు, మీ లైఫ్ పర్సన్, లైఫ్ పార్ట్నర్ రాబోతున్నారు. మీ పర్సన్ ఎలాంటి పర్సన్ అంటే అంత డెడికేటెడ్గా ఉంటారండి. Two hearts dedicated to creating something wonderful. So me two hearts ఒకరికొకరు అంకితం అయిపోవడం అంటారు కదా, అలాంటి అంకితం చేసేటటువంటి పర్సన్ అంటే తన హార్ట్ని, ఆలోచనలని అన్నిటినీ మీకు అంకితం చేసేటటువంటి పర్సన్ అండి. వాళ్ళు మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీరు వాళ్ళతో బాండింగ్ అనేది కనెక్ట్ అవుతుంది, కనెక్ట్ చేసుకుంటూ మీ Connection అనేది డెడికేట్ అవుతూ ఉంది. ఆ వండర్ఫుల్ క్రియేటింగ్ అనేది రాబోతుంది మీ ఇద్దరి మధ్య. So kindred spirits, don't give up on those you love. So మీ ఇద్దరి ఆ స్పిరిట్స్ అనేటివి, ఆ ఆత్మలు అనేటివి ఒకరి కోసం ఒకరు ఎన్నో జన్మలుగా వేచి చూస్తున్నారు అన్నట్లు, ఒకరి కోసం ఒకరు తోడుగా నీడగా ఉన్నారు, ఒకరి కోసం ఒకరు వేచి చూస్తున్నారు అని. సో అట్లా ఉంది పరిస్థితి. అంటే don't give up దాని గురించి, అంటే మీ లవ్ని మీరు గివ్ అప్ చేయకండి. మీ లవ్ అనేది అంత ఒక జన్మ జన్మల నుంచి మీరు వెయిట్ చేస్తున్నారు. సో దాన్ని మీరు గివ్ అప్ అనేది చేయకూడదు. మీరు మంచిగా ఒకరి కోసం ఒకరు పుట్టారు, ఒకరి కోసం ఒకరు ఉన్నారు కాబట్టి మీరు మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ మీకోసమే జన్మించారు, మీకోసమే పుట్టారు వాళ్ళు. సో మీరు వాళ్ళ కోసమే పుట్టారు కాబట్టి ఆ లవ్ని మీరు గివప్ చేయకూడదు, ఆ లవ్ని యాక్సెప్ట్ చేయాలి. So don't give up on those your love. So మీరు ఒకరి కోసం ఒకరు అన్నట్టుగా ఉన్నారు కాబట్టి మీరు దాన్ని చాలా చాలా కేర్ఫుల్గా చూసుకోవాలి. మీ ఆత్మలు రెండు ఒకటైపోతాయండి. ఒకటైపోయినా ఎప్పుడో ఎన్నో జన్మలుగా ఒకటైపోయినాయి, మళ్ళీ వాళ్ళే మీ లైఫ్లోకి వస్తున్నారు. మీకు కొన్ని సంకేతాలు కూడా కనిపిస్తాయి. వాళ్ళు మీ లైఫ్లోకి వచ్చినప్పుడు, వస్తున్నారు అనేటప్పుడు ఒక కొన్ని అన్ని హ్యాపీ సంకేతాలు, హ్యాపీ సిగ్నల్స్ అనేటివి కనిపిస్తాయి. సో అప్పుడు మీకు మీ లైఫ్ పార్ట్నర్ ఎవరు, మీ పర్సన్ ఎవరు అనేది మీకు తెలుస్తుంది. ఒకరి కోసం ఒకరు డెడికేట్ అయ్యేటటువంటి సమయం అనేది వస్తూ ఉంది. సో మీరు మీ గురించి ఆలోచించేటివన్నీ కూడా సక్సెస్ అవుతాయండి. మీ పర్సన్ గురించి, మీ లైఫ్ గురించి, మీ లవ్ Relation గురించి ఏవైతే అనుకుంటారో అవన్నీ కూడా సక్సెస్ అయ్యే టైం వచ్చింది. సో మీరు ఇప్పుడు హ్యాపీగా Relation, ఇప్పుడు Relation గురించి వచ్చింది కాబట్టి మీ రిలేషన్లో ఎటువంటి థర్డ్ పర్సన్ లేరండి. హ్యాపీ లైఫ్ ఉంటుంది. ఇక్కడ లవర్స్, సో ఇది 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 ఇద్దరు అంటే మీకు జన్మ జన్మల బంధం అంటారు కదా, అలాగా మీకు ఇక్కడ రాఫెల్లే ఇక్కడ మిమ్మల్ని కలుపుతున్నాడు. ఇక్కడ కూడా 2 ఆఫ్ రాఫెల్. సో మిమ్మల్ని మీ మధ్యకి ఎవరిని రాకుండా, ఎవరు రాకుండా, మీ మధ్య మూడో పర్సన్ రాకుండా ఆయన చూస్తూ ఉంటాడు. ఆ రాఫెల్ ఆర్కేంజల్ రాఫెల్. సో ఆ ఏంజల్ ఆర్కేంజల్కి మీరు గ్రాటిట్యూడ్ తెలుపుకోవాలి, కృతజ్ఞతలు తెలుపుకోవాలి. సో మిమ్మల్ని ఎప్పుడూ ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు, మిమ్మల్ని ఎప్పుడూ బాగా చూసుకుంటారు. సో మీ లైఫ్ బాండింగ్ అనేది, మీ లవ్ బాండింగ్ అనేది చాలా బాగుంటుంది. హ్యాపీ బాండింగ్ ఉంటుంది, హ్యాపీనెస్ ఉంటుంది, ఒకరి కోసం ఒకరు అన్నట్టు ఉంటారు. సో ఇక్కడ చూస్తే మీరు ఇప్పుడు ప్రస్తుతం మీ లైఫ్లో Relation బాగుంటుంది. ప్రొఫెషన్ పరంగా చూస్తే కొంచెం అలసిపోతారంటే ఎక్కువ సాఫ్ట్వేర్ జాబులు చేసే వాళ్ళు ఎప్పుడైనా లవ్ Relation బాగుంటుంది, కానీ లైఫ్ అయితే కొంచెం ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు, ఎక్కువ అలసిపోతుంటారు. కాబట్టి రెస్ట్ ఎక్కువ తీసుకుంటూ ఉండాలి. ఎక్కడైనా మీరు ట్రిప్స్కి వెళ్ళండి, హ్యాపీగా ట్రిప్స్ ఎంజాయ్ చేయండి, ఇద్దరు వెళ్ళొచ్చు, ప్లెజెంట్గా మెడిటేషన్ చేసుకోవచ్చు, అలా చేయొచ్చు. ఇప్పుడు ఇంకా మీకు ఇంకా మ్యారేజ్ కాకపోతే ఒంటరిగా వెళ్ళి రిలాక్స్ అయ్యి రావచ్చు, స్ట్రెస్ ఫ్రీ అయ్యి రావచ్చు మీరు. సో ఇది చాలా బాగా వచ్చింది. సో 6 4 2 6 4 2 వచ్చింది, అంటే 4 6 2, ఫస్ట్ 6 వచ్చింది కాబట్టి 6 4 2 6 4 2 6 4 2 వచ్చింది చూడండి. 6 4 2 6. సో 6 4 2 అని వచ్చింది. సో ఇది చాలా మంచిగా రీడింగ్ వచ్చింది మీకు. Love and relation plus profession.
కెరియర్ అంటే మీరు కొంచెం స్ట్రెస్ ఫీల్ అవుతారు అని వచ్చింది. సో బాగుందండి, బాండింగ్ బాగుంటుంది, మీ లైఫ్ బాగుంటుంది. థర్డ్ పర్సన్ ఎవరు లేరు. మీ లైఫ్లోకి వచ్చే పర్సన్ మీతో హ్యాపీగా ఉంటారు, మీకు చాలా మంచి సపోర్టివ్గా ఉంటారు. అలాగే మీ ఆర్కేంజల్ రాఫెల్ మీకు ప్రొటెక్షన్ ఉన్నారు. మీ లైఫ్లో ఎటువంటి ఒత్తిళ్ళు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఆయన చూసుకుంటారు. సో బాగుంది, హ్యాపీ లైఫ్ ఉంటుందండి మీకు. సో ఇది మీకు కనెక్ట్ అయితే తప్పకుండా లైక్ చేసి, అలాగే మీరు పెట్టాల్సిన నెంబర్స్ 642 అని మీరు క్లైమ్ చేయండి. ఈ వీడియోకి 642 అయినా చేయండి, లేకపోతే 66 అయినా చేయండి. 66 అండ్ 642 అని క్లైమ్ చేయండి. ఓకేనా? మీకు తప్పకుండా కనెక్ట్ కావాలని నేను అనుకుంటున్నాను. ఆ భగవంతుడు మీకు, ఆ భగవంతుని బ్లెస్సింగ్స్ మీకు ఎప్పుడు ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.